అసలు హంతకుడు చందమామ కథ పూర్వం ఒక గ్రామంలో శుద్ధాంకుడనే గురువు ఉండి ఒక గురుకులం నడిపేవాడు అనేక మంది విద్యార్థులు ఆయన వద్ద చదువుకునేవారు ఒకనాటి రాత్రి ఎవరో అసూయపరులు ఒక మనిషిని కత్తితో పొడిచి చంపి ఆ కత్తితో సహా శవాన్ని శుద్ధాంకుడి ఇంటి ముందు పెట్టి వెళ్ళిపోయారు తెల్లవారుతూ ఉండగా శుద్ధాంకుడు తలుపు తెరిచి శవాన్ని చూసి అందులో ఉన్న కత్తిని పైకి లాగాడు ఆ సమయంలో ఊళ్ళో వాళ్ళు కొందరు శుద్ధాంకుడిని చూసి శుద్ధాంకుడు ఎవరినో హత్య చేశాడని తాము కళ్ళారా చూశామని ఊరంతా చెప్పారు రాజుభటలు వచ్చి పైన హత్యాన్నారా మోపి ఆయనను బళ్ళాల రాజు దగ్గరికి తీసుకుపోయారు విచారణ జరిగింది శుద్ధాంకుడు రక్తమయమైన కత్తిని చేత పట్టుకుని చచ్చిపోయిన మనిషి కళేబురం దగ్గర నిలుచుని ఉండగా చూశామని కొందరు సాక్ష్యం చెప్పారు హత్య అయిన మనిషి శుద్ధాంకుడికి బుద్ధిగా తెలియని మనిషి కాడు ఆ మనిషి దగ్గర సుద్ధాంకుడు కొద్ది మాసాల క్రితం ఒక గోవును కొన్నాడు ఆ సందర్భంలో ఇద్దరికి ఏదైనా మనస్పర్ధ ఏర్పడి ఉండవచ్చు శుద్ధాంకుడు హత్య చేయలేదనటానికి కానీ ఆ హత్య మరొకరి వల్ల జరిగిందనటానికి కానీ ఆధారం ఏదే దొరకని కారణం చేత రాజు శుద్ధాంకుణ్ణి దోషిగా నిర్ణయించి మరణ దండను విధిస్తూ నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు అన్నాడు నేను దోషినో కానో ఆ ఈశ్వరుడికి ఒక్కడికే తెలుసు ఏమైనా నాకు రెండు వారాలు గొడవిస్తే నా వ్యవహారాలన్నీ చక్క వచ్చి శిక్ష పొందగలను అన్నాడు శుద్ధాంకుడు నీకు బదులుగా ఎవరన్నా ఉంటే పక్షంలో నిన్ను రెండు వారాల పాటు వదిలిపెట్టగలను నీవు తిరిగి రాకపోతే నీకు విధించిన శిక్ష అతడు పొందడానికి సిద్ధంగా ఉండాలి అన్నాడు రాజు నాకు అలాంటి వాళ్ళెవరూ లేరు అన్నాడు శుద్ధాంకుడు శుద్ధాంకుడికి చాలామంది శిష్యులు ఉన్నారు వాళ్లను ఆయన తనకు బదులుగా ఉండమని కోరి ఉండవచ్చు కానీ శుద్ధాంకుడికి అసలు అలాంటి ఆలోచన కలగకపోవటం రాజు గమనించాడు లాంటి వ్యక్తి హత్య చేసి ఉంటాడని హత్య చేసే మనస్తత్వం ఆయనకున్నదని రాజుకు ఏమాత్రమూ నమ్మకం లేదు నిజం తెలుసుకునేటందుకు వీలైతే అసలు హంతకుణ్ణి పట్టుకోవటానికి రాజు తన మనసులో మార్గాలు వెతుకుతూనే ఉన్నాడు ఆయనకి ఇప్పుడు ఒక మార్గం కనబడింది ఆయన శుద్ధాంకుడితో నీకు బదులుగా ఉండేవారెవరూ లేకపోతే నేనే ఉంటాను నీవు ఇవాళే మీ ఊరికి వెళ్ళిపోయి రెండు వారాల పాటు నీ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుని నాడు సూర్యాస్తమయం లోపల తిరిగిరా పదహారో రోజు మధ్యాహ్నం లోపల నిన్ను కొరత వేయిస్తాను అన్నాడు శుద్ధాంకుడు రాజుకు కృతజ్ఞత తెలుపుకుని తన గ్రామానికి తిరిగి వెళ్ళి తన గురుకులం సక్రమంగా నడవటానికి తన భార్యాబిడ్డలు సుఖంగా బతకటానికి తగిన ఏర్పాట్లన్నీ ఒక వారం రోజుల్లో ముగించి మిగిలిన వారం తపస్సు చేసుకుందామని అడవికి వెళ్ళి అక్కడే ఉండిపోయాడు ఈ విధంగా పద్నాలుగు రోజులు గడిచిపోయాయి మర్నాడు తెల్లవారుగానే బయలుదేరి సాయంకాలం లోపల రాజధానికి చేరుకుందామని శుద్ధాంకుడు పద్నాలుగో రోజు రాత్రి తన కుటీరంలో పడుకున్నాడు కానీ ఆ రాత్రే నలుగురు దొంగల్లాంటి వాళ్ళు గుర్రాలపైన వచ్చి శుద్ధాంకుడిని బంధించి కళ్ళకు గంతలు కట్టి తీసుకుపోయారు నాయన్లారా నన్ను పట్టుకుంటే మీకేం లాభం నా దగ్గర చిల్లి గవ్వలేదు నన్ను వదిలేయండి లేదా నన్ను రాజధానికి చేర్చండి మీకు పుణ్యం ఉంటుంది ఎల్లుండి నన్ను రాజుగారు కొరత వేయిస్తారు రేపటికి నేను రాజధానికి చేరుకుని తీరాలి అని సుద్ధాంకుడు దొంగలను వేడుకున్నాడు కానీ వాళ్ళు జవాబు చెప్పలేదు చివరకు ఆ దొంగలు శుద్ధాంకుడిని ఒక కొట్టులో పెట్టి తాళం వేసి విడిపోయారు వెళ్లే ముందు వాళ్ళు ఆయన చేతి కొట్లు విప్పేశారు అందుచేత ఆయన తన కళ్ళగంతలు విప్పేసుకున్నాడు గాఢాంతకారం తప్ప ఆయనకి ఇంకేమీ కనిపించలేదు పదిహేను రోజు సాయంత్రం సుద్ధాంకుడు గ్రామం నుంచి ఒకడు వచ్చి రాజుగారి దర్శనం చేసుకుని మహారాజా మీరు శుద్ధాంకుణ్ణి చెయ్యి దాటి పోనిచ్చి పొరపాటు చేశారు అతనిది మా గ్రామమే వారం రోజులుగా అతను మా గ్రామంలో కనిపించడం లేదు ఇంతవరకు రాజధానికి కూడా రాలేదని విన్నాను అన్నాడు రాజీ మాటలు విని ఆ మనిషితో మాకు సహాయం చేయాలని నీకు కలిగిన ఆసక్తి చాలా మెచ్చుకోదగినది హంతకుడి సంగతి నేను చూస్తాను అతనికి మరణదండన పడేదాకా నీవు మా అతిథిగా ఉండు అన్నాడు ఆ మనిషి రాజభవనంలో చిక్కుకుపోయాడు అతని చుట్టూ ఐదుగురు రాజభటులు ఉంటూ వచ్చారు మర్నాడు హంతకుడికి కొరత శిక్ష విధిస్తారని చాటింపు జరిగింది జాము పొద్దెక్కే లోపల వద్యస్థానం వద్ద వేలకు వేలు జనం పోగయ్యారు కిందటి సాయంకాలం తన వద్దకు వచ్చిన మనిషిని వెంట పెట్టుకుని రాజు కూడా అక్కడికి వచ్చాడు మహారాజా శుద్ధాంకుడు పారిపోయాడు శిక్ష తప్పించుకున్నాడు ఎవరిని శిక్షిస్తారు ఈ ఏర్పాట్లన్నీ దేనికి ఎలాగైనా హంతకుణ్ణి వెతికించండి అన్నాడు శుద్ధాంకుడి గ్రామం నుంచి వచ్చిన మనిషి శిక్ష జరిగి తీరవలసిందే శుద్ధాంకుడు కాకపోతే అతనికి పూచీ ఉన్న నేనే కొరతపడతాను కాకపోయినా శుద్ధాంకుడు కొరతపడాలని నీకింత ఆదుర్త దేనికి అన్నాడు రాజు ఆ మనిషి తెల్లబోయాడు రాజు అతన్ని విడిచిపెట్టక ప్రశ్న మీద ప్రశ్న వేసి ఆ మనిషి చేత కొంచెం కొంచెంగా నిజమంతా బయటపెట్టించాడు ఆ మనిషి శుద్ధాంకుడి దగ్గర బంధువే దాయాదే రెండు కుటుంబాల మధ్య చాలా కాలంగా తగాదాలున్నాయి ఒక ఆడమనిషి కారణంగా ఈ దాయాది తమ ఊరి పశువుల వ్యాపారిన్ని హత్య చేసి శుద్ధాంకుడి పైన పగ తీర్చుకునేటందుకు సవాన్ని తెచ్చి శుద్ధాంకుడి ఇంటి ముందు పెట్టాడు ఈ విషయాలన్నీ రాజు అసలు హంతకుడి నుంచి రాబడుతున్న సమయంలో రాజుభట్టుల వెంట శుద్ధాంకుడు అక్కడికి రానే వచ్చాడు అతన్ని అడవిలో పట్టుకుని తీసుకొచ్చి దొంగల వేషంలో రాజుభట్టులే చీకటి కొట్టులో ఉంచారు ఆ పని జరిపించినవాడు పళ్ళాలి రాజే ఆయన శుద్ధాంకుడితో అయ్యా మీరు నిర్దోషియం తేలింది మీరిక స్వేచ్ఛగా వెళ్ళవచ్చు అసలు హంతకుణ్ణి ఇప్పుడే కొరత వేయిస్తున్నా అన్నాడు శుద్ధాంకుడు ఎక్కుతాడని ఊహించిన కొరతపై దాయాది తానే ఎక్కి చేసిన తప్పుకు శిక్ష అనుభవించాడు ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని మంచి కథల కోసం మా సంపద ఛాన్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి